అమాయకంగా కనిపిస్తున్నారు కదా అని తొక్కాలని చూస్తే తోలు తీస్తాం జాగ్రత్త. ఇది ఓ అధికార పార్టీ ఎమ్మెల్యే ఇచ్చిన వార్నింగ్. అంతా బాగానే ఉంది, కానీ ఆయన ఇచ్చిన వార్నింగ్ ఎవరికి? సొంత పార్టీ నేతలకా లేదంటే మిత్రపక్షాల నాయకులకా? ఇదే ఇప్పుడు కన్ఫ్యూజన్ గా మారింది. స్కిల్ సిటీగా ఉన్న ఆ నియోజకవర్గంలో చేనేతలను అణగదొక్కుతున్నది ఎవరు? ఆ ఎమ్మెల్యే వార్నింగ్ ఎవరికి?
ఎన్నాళ్ళీ బానిస బతుకులు? ఎన్ని రోజులు ఇలా అణచివేతకు గురవుతారు? ధైర్యంగా రండి, ఐక్యంగా తిరగబడండి. ఇదేదో కమ్యూనిస్టు ఉద్యమాల్లో స్పీచ్ అనుకుంటే పొరబడినట్టే. ఏపీలో పచ్చకండువా ఎమ్మెల్యే నోటి వెంట వచ్చిన మాటలు. ఆయన ఎవరినంటున్నారో, ఎందుకిలా మాట్లాడారంటే ఓసారి అసలక్కడ ఏం జరుగుతుందో చూడాల్సిందే. Kadiri MLA Kandikunta Prasad BC సామాజిక వర్గంలో బలమైన నేత. చేనేత సామాజిక వర్గానికి చెందిన Kandikunta ఇప్పటికే రెండుసార్లు Kadiri MLAగా గెలిచారు. మైనారిటీలు రెడ్ల ప్రాబల్యం ఎక్కువగా ఉన్నా మాస్ లీడర్గా ఎదిగారు. గెలిచినా ఓడినా బలం తగ్గదన్న రేంజ్ కందికుంటకు ఉంది. అయితే సడన్ గా ధర్మవరం నియోజకవర్గంలో జరుగుతున్న పరిణామాలపై తీవ్రంగా స్పందించారు. అసలు కదిరి తప్ప వేరే అంశాలు పట్టించుకుని Kandikunta ఎందుకు ధర్మవరం రాజకీయాల్లో జోక్యం చేసుకున్నారు? అసలు ధర్మవరానికి ఆయనకి సంబంధం ఏంటని అంటే ముందు ధర్మవరం రాజకీయాల గురించి చెప్పాలి. ధర్మవరంలో మొదటి నుంచి చేనేత సామాజిక వర్గం ఎక్కువ. మరీ ముఖ్యంగా ధర్మవరం పట్టణంలో 90% చేనేత సామాజిక వర్గం ఉంది. అందుకే చేనేత వర్గం ఎవరికి మద్దతిస్తుందో వారే ఎమ్మెల్యేగా గెలుస్తారు. ధర్మవరం మొదటి నుంచి టీడీపీకి కంచుకోటలా ఉండడానికి ఇది కూడా ఒక ప్రధాన కారణం. ధర్మవరం నియోజకవర్గంలో 4 మండలాలుంటే అన్ని మండలాల్లో ఒక్కోసారి వైసీపీ లేదా కాంగ్రెస్ మెజారిటీ సాధించినా ధర్మవరం పట్టణంలో ఆ మెజారిటీని తుడిచిపెట్టి టీడీపీకి పట్టం కట్టిన సందర్భాలు చాలానే ఉన్నాయి. 2014, 2019, 2024 ఎన్నికల్లోనూ ఇదే జరిగింది. అయితే ఇప్పుడు టీడీపీ ప్రభుత్వంలోనే అక్కడి చేనేతలు ఇబ్బంది పడుతున్నారనేది Kandikunta ఆరోపణ. గత 6-7 నెలలుగా జరుగుతున్న పరిణామాలు, ఇక్కడ చేనేత వర్గాలు తన దృష్టిని తెచ్చిన అంశాలను బట్టి ఈ వ్యాఖ్యలు చేశారట Kandikunta. అసలు ఆ వర్గాన్ని ఇబ్బంది పెడుతున్నది ఎవరన్నదే ఇప్పుడు అసలు ప్రశ్న.
అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం ధర్మవరంలో ఎమ్మెల్యేగా ఉన్నది కూడా బీజేపీకి చెందిన మంత్రి సత్యకుమార్. మరి కీలకమైన చేనేత వర్గాన్ని ఇబ్బంది పెడుతున్నది ఎవరంటే వేళ్లన్నీ మూడు పార్టీల వైపు చూపిస్తున్నాయట. వాస్తవంగా ధర్మవరంలో అయితే టీడీపీ లేదంటే వైసీపీ, మిగిలిన పార్టీలకు ఇక్కడ ఛాన్సే లేదు. 2019లో టీడీపీ ఓటమి తర్వాత మాజీ ఎమ్మెల్యే గోనుగుంట్ల సూర్యనారాయణ బీజేపీలోకి వెళ్లిపోయారు. దీంతో ఇక్కడ టీడీపీకి నాయకుడే లేని సమయంలో కార్యకర్తల అభిష్టం, చంద్రబాబు ఆదేశాలతో పరిటాల శ్రీరామ్ పగ్గాలు తీసుకున్నారు. 4.5 ఏళ్ల పాటు ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొని పార్టీని విజయం ముంగిట నిలిపారు. అప్పట్లో చేనేత వర్గం అంతా దాదాపుగా టీడీపీ వెంట వచ్చేందుకు సిద్ధమైంది. కానీ టికెట్ ఇచ్చే సమయానికి పొత్తుల్లో భాగంగా సత్యకుమార్కు టికెట్ ఇచ్చారు. అసలు క్యాడరే లేని బీజేపీకి, అందునా ధర్మవరంకి సంబంధం లేని సత్యకుమార్కు టికెట్ ఇచ్చినా చేనేత వర్గం ఆయనకు జైకొట్టింది. 2024 ఎన్నికల్లో కేతిరెడ్డికి ధర్మవరం నియోజకవర్గంలోని మిగిలిన అన్ని మండలాల్లో సుమారు 13,000 మెజార్టీ వచ్చింది. తీరా ధర్మవరం పట్టణంలో వచ్చేసరిగా 13,000 మెజారిటీ పోయి సుమారు 3,000కు పైగా బీజేపీకి వచ్చింది. అంటే చేనేత వర్గం సత్యకుమార్కు ఎంత సపోర్ట్ చేసిందనేది అర్థమవుతుంది. చేనేత వర్గం ఏదో అనుకుని మద్దతిచ్చినా ఫలితాల తర్వాత ధర్మవరం వాతావరణం స్తబ్దుగా మారింది. వాస్తవంగా ఎక్కడైనా నియోజకవర్గానికి ఏదో ఒక పార్టీ నుంచి ఒక ఎమ్మెల్యేనే ఉంటారు. కానీ ధర్మవరంలో మాత్రం 4 పార్టీల నుంచి నలుగురు ఎమ్మెల్యేలున్నట్లు తయారైంది పరిస్థితి. అధికారికంగా సత్యకుమార్ ఎమ్మెల్యే అయితే ఆయన అందుబాటులో ఉండరన్న కారణంతో ఆయన అనుచరుడిగా హరీష్ బాబు వచ్చారు. ఆయన ఇప్పుడు అనధికార ఎమ్మెల్యేగా చలామణి అవుతున్నారన్న ఆరోపణలున్నాయి. ఇక ధర్మవరంలో టీడీపీ ఇన్ఛార్జిగా పరిటాల శ్రీరామ్, జనసేన ఇన్ఛార్జి చిలకం మధుసూదన్ రెడ్డి ఇలా వర్గాలుగా మారిపోయాయి. 4 అధికార కేంద్రాలుగా నలుగురు నేతలున్నారు. ధర్మవరంలో ఏదైనా పని కావాలంటే ఎవరి దగ్గరికెళ్లాలో తెలియని పరిస్థితి. మంత్రి సత్యకుమార్ ఎప్పుడు ఎక్కడుంటారో తెలియదు. ఇక బీజేపీ నేత హరీష్ వద్దకు వెళితే టీడీపీ జనసేనకు నచ్చకపోవడం, టీడీపీ వద్దకు వెళితే హరీష్కి టార్గెట్ కావడం ఇక్కడ రొటీన్ అయింది. ధర్మవరంలో చేనేత వర్గం మొదటి నుంచి సౌమ్యంగా ఉంటుంది. కోట్లలో నడిచే పట్టుచీరల బిజినెస్ తప్ప ఎప్పుడూ గొడవలు, రాజకీయాలకు దూరంగా ఉంటారు చేనేతలు. కానీ అవసరాల కోసం ఎవరో ఒకరికి మద్దతుగా నిలవక తప్పదు. వీరి మౌనాన్ని, సహనాన్ని ఆసరా చేసుకుని కొందరు పెద్ద ఎత్తున వసూళ్లకు పాల్పడుతున్నట్టు ఆరోపణలున్నాయి. ఈ నేపథ్యంలోనే Kandikunta ఈ వ్యాఖ్యలు చేసినట్టు కనిపిస్తోంది. చేనేత సామాజిక వర్గం తమ వర్గానికి చెందిన కందికుంటకు ధర్మవరంలో భారీ సన్మాన సభ నిర్వహించారు. ఓ విధంగా చెప్పాలంటే ఇది చేనేతల బల ప్రదర్శనగా కనిపించింది. ఈ వేదిక మీదే Kandikunta ఘాటు వ్యాఖ్యలు చేశారు.
ధర్మవరంలో ఎవరొచ్చినా చేనేతల్ని అణగదొక్కాలని చూస్తున్నారని, ఇక్కడి చేనేతలు ఏదో అనుకుని ఎన్నికలు చేస్తే ఇప్పుడు పరిస్థితి వేరేలా మారిందన్నారు Kandikunta. అధికారం ఉంది కదా అని చేనేతల్ని అణగదొక్కాలని చూస్తే పతనమవుతారని హెచ్చరించారు. భయపెట్టాలనుకునే నాయకులు ఎంతో మంది కాలగర్భంలో కలిసిపోయారని, ధర్మవరం చేనేతలు అభద్రతా భావంతో బతుకుతున్నారని సంచలన వ్యాఖ్యలు చేశారు Kandikunta. ఈ బానిస బతుకు నుంచి బయటకు రావాలని, పాలించే స్థాయికి రావాలన్నారు. ఏ కష్టం వచ్చినా అండగా నేనుంటానని ధర్మవరం చేనేతల్లో ధైర్యం నూరిపోసే ప్రయత్నం చేశారు Kadiri MLA. Kandikunta ఘాటు వ్యాఖ్యలు చూస్తుంటే ఆయన ధర్మవరంపై ఫోకస్ పెడుతున్నారని అనుమానం అందరికీ సహజంగా వస్తుంది. కానీ కదిరి ప్రజలు తనను కంటికి రెప్పలా చూసుకుంటున్నారని, ధర్మవరం వచ్చే ఆలోచన లేదంటున్నారు Kandikunta. కేవలం చేనేతల కోసమే ఇలా మాట్లాడినట్టు స్పష్టం చేశారు. అయితే చేనేతల్ని అణగదొక్కుతున్నది ఎవరు? సత్యకుమారా లేక హరీష్ బాబునా? పరిటాల శ్రీరామా లేక జనసేన మధుసూదన్ రెడ్డా? ప్రస్తుతం ఇదే జిల్లాలో హాట్ టాపిక్ గా మారింది. వీరంతా ప్రస్తుతం కూటమిలోనే ఉన్నారు. పైగా వ్యాఖ్యలు చేసింది కూడా టీడీపీ ఎమ్మెల్యేనే. Kandikunta ఎవరి గురించి మాట్లాడారో బయటకు చెప్పకపోయినా ఆయన మాటలు కూటమి నేతలకు స్ట్రాంగ్ స్ట్రోక్ ఇచ్చాయని ధర్మవరంలో అభిప్రాయపడుతున్నారు.